Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు రెసిపీ అయితే మా గోదావరి జిల్లాల్లో పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా తప్పకుండా చేసే రెసిపీ మామిడికాయ జీడిపప్పు curry అన్నమాట. వెజ్ ఉంది అంటే ఈ curry తప్పకుండా ఉంటుంది, అంత ఎక్కువగా చేస్తారు. ముందుగా అయితే దీనికి జీడిపప్పు కదా మెయిన్, మామిడికాయ మెయిన్ ఇంగ్రీడియంట్స్. జీడిపప్పుని ఎప్పుడైనా కూడా డైరెక్ట్గా వేసేస్తే ఏ curry లో అయినా చాలా గట్టిగా హార్డ్గా అనిపిస్తుంది, మెత్తగా ఉండదు. అలా కాకుండా ఒక టెన్ మినిట్స్ ముందు ఇలా బాయిల్ చేసుకుంటే పసుపు వాటర్లో వేసి ఆ జీడిపప్పు అనేది కొంచెం మనకు సాగినట్టు పెద్దగా అవుతుంది. అలాగే ముక్క కూడా చాలా మెత్తగా అయిపోతుంది అన్నమాట పప్పు అనేది. అంటే తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళకి కొంచెం యూజ్ అవుద్ది అని అయితే ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే ఒక గుప్పెడు మీకు తెలియాలి అంటే అన్ని జీడిపప్పులు తీసుకుని అలా చేశాను. తర్వాత దానికి టూ మీడియం సైజ్ ఆనియన్స్. దీనికి కారం ఎక్కువ పట్టదన్నమాట, అంటే కారం ఎక్కువ పడుతుంది, అదే పచ్చిమిరపకాయల కారం వేయాలన్నమాట. కారం మామూలు కారం ఎక్కువ పట్టదు. నేను ఒక ఫైవ్ అలా పచ్చిమిర్చి తీసుకున్నాను. చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి కదా ఆనియన్స్ అనేవి, అలా చేసుకున్నాను. తర్వాత నేను మన వీడియోస్లో ఉంది కదా మామిడికాయని ఎలా స్టోర్ చేసుకోవాలని, ఆ తురుము అయితే తీసుకుని నేను ఒక చిన్ని కప్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది పులుపు కదా, పచ్చిమిరపకాయలు ఏంటి ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువే పడతాయి. అంతే. ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఈ ఆ జీడిపప్పుని చూసారా, నేను ఒకసారి ముందు ఫార్వర్డ్ అయిపోయింది కదా వీడియో అనేది. ఆ జీడిపప్పుని ఇలా తుంచితే వెంటనే ఇలా ముక్క విరిగిపోద్ది అన్నమాట. అలా మామూలుగా అయితే చాలా హార్డ్గా ఉంటుంది కదా. అంతే. అది కూడా పప్పులు వేసుకున్న తర్వాత ఈ మామిడికాయ గుజ్జు కూడా వేసుకుని ఒకసారి ముక్కలు కూడా వేసుకుంటారు, కానీ నా దగ్గర ఇది అవైలబుల్గా ఉందని ఇది అయితే వేసానమాట. అంతే. ఒకసారి ముక్కలు వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నాకు కారం ఇంకా కొంచెం సరిపోలేదు అనిపించి, పులుపు కదా మనకు కారం ఎక్కువ పడుతుంది కదా, లాగేస్తుంది పులుపు అనేది. ఇంకా కొంచెం ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉండేసరికి ఇంకా బాగా తగ్గిపోతుందన్నమాట పులుపు కారం అనేది. అంతే. ఒకసారి వేసి కారం కూడా దగ్గరికి వచ్చే వరకు కొంచెం ఆయిల్ వాటర్ అనేది ఒక చిన్ని గ్లాస్ వేసుకుని దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకుంటే మన curry అయితే రెడీ అయిపోద్ది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.